40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం, మెట్ట ప్రాంతాల అభివృద్ధి ప్రదాత, సోదర సమానులు మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఇంత పెద్ద జాబ్ మేళా ఈ మెట్ట ప్రాంతాల్లో అరేంజ్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ముఖ్యంగా మన సతీష్ రెడ్డి గారికి, వారు డిఆర్డిఏలో సెక్యూరిటీ కౌన్సిల్కి దానికి వర్క్ చేస్తూ ఉన్నారు డిఆర్డిఏ. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వారికి కూడా అడ్వైజర్గా ఉన్నారు ఈ రోజున. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. దీని వెనకాల పెద్ద కృషి ఉంది. అలాగే అందరి పేర్లు చెప్పడం క్షమించండి అందరూ. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. అన్న, లాస్ట్ రెండు వారాల నుంచి కూడా ఉదయగిరిలో ప్రమోట్ చేయడం జరిగింది. అన్నగారు ఇక్కడ ఆత్మకూరులో జాబ్ మేళా పెడతా ఉన్నారు అని చెప్పి మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలామంది వచ్చున్నారు ఇక్కడికి. ఈ రోజున ఒక పెద్ద కార్యక్రమం ఇది, మెట్ట ప్రాంతాల్లో అవసరమైన కార్యక్రమం. చిన్న చిన్న ఉద్యోగాలు చాలామంది మన మెట్ట ప్రాంతాల్లో మనం ఇక్కడే చేసుకుందాం అనే పరిస్థితి ఉంటుంది. దయచేసి ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఏ ఉద్యోగం కూడా ఎతుక్కుంటా మన ఇంటికి రాదు. మనమే ఉద్యోగం దగ్గరికి వెళ్ళాలి, ఎతుక్కుంటా ఉద్యోగం ఎక్కడుందో వెళ్ళి, అది 15,000 జీతం అవ్వచ్చు, 20,000 జీతం అవ్వచ్చు, 30,000 అవ్వచ్చు, స్టార్టింగ్ శాలరీ అంతే ఉంటుంది. కానీ తర్వాత కెరియర్లో గ్రోత్ ఉంటుంది. దయచేసి ఆ రకంగా ఆలోచించి మీరు, నేను మా అమ్మ నాయన దగ్గరే ఉండాలి, మా ఉదయగిరిలోనే ఉండాలి, లేకపోతే మా ఆత్మకూరులోనే ఉండాలి, మా వాళ్ళందరినీ చూసుకుంటా ఇక్కడే తిరగాలంటే మటుకు కెరీర్ మటుకు డెవలప్ అవ్వదు మీకు. దయచేసి ఆపర్చునిటీ వస్తే వదులుకోమాకండి. ఎందుకంటే గత నెలలో మన ఉదయగిరిలో పెట్టినప్పుడు కొంతమంది వెళ్ళలేదు, జాబ్స్ వచ్చినా కూడా. దయచేసి ఆ రకంగా ఆలోచన చేయకుండా, మీరు శాలరీ గురించి ఆలోచించకుండా వెళ్ళి కెరీర్ స్టార్ట్ చేయండి. మేమందరం కూడా, నేను కానీ ఎంతోమంది ఎన్ఆర్ఐలు విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా అందరం కూడా చిన్న చిన్న జీతాలతోటే మా లైఫ్ మొదలుపెట్టిన వాళ్ళమే. కాబట్టి మీరు దయచేసి ఆ రకంగా ఆలోచన చేసి ముందుకెళ్ళమని కోరుకుంటా ఉన్నాను. అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.